డాలర్ పేరుకు ఒక కరెన్సీ అయితే అంతర్జాతీయంగా అమెరికా ఆధిపత్యానికి ప్రతీకగా నిలుస్తోంది డాలర్. ఒక్క మాటలో చెప్పాలంటే డాలర్ ద్వారా ప్రపంచ ఆర్థిక వ్యవస్థలను తన గుప్పిట్లో పెట్టుకుంది అగ్రరాజ్యమైన అమెరికా.
రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అంతర్జాతీయ కరెన్సీగా డాలర్ దూసుకొచ్చింది. చమురు అమ్మకాలను డాలర్లలో జరపడానికి దాదాపు యాభై ఏళ్ల కిందట సౌదీ అరేబియా, అమెరికాల మధ్య ఓ ఒప్పందం కుదిరింది. పెట్రో డాలర్ అనే మాట అప్పట్నుంచే పెద్దగా వాడుకలోకొచ్చింది. పెట్రో డాలర్ అనే మాట అప్పట్నుంచే ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయింది. అంతేకాదు, పరోక్షంగా పెట్రో డాలర్ కారణంగా యావత్ ప్రపంచంపై అమెరికా పెత్తనం కూడా పెరిగింది. దీనిని అదునుగా చేసుకుంది అమెరికా. ఇతర దేశాలపై ఆంక్షల కత్తిని జళిపించడం మొదలుపెట్టింది అమెరికా. ఒక మాటలో చెప్పాలంటే అంతర్జాతీయ వాణిజ్యంలో అమెరికా ఆధిపత్యానికి ప్రతీకగా నిలిచింది డాలర్. ప్రపంచంలో సుదీర్ఘకాలంగా రాజకీయ, ఆర్థిక, సైనిక, సాంస్కృతిక రంగాల్లో తనదైన ఆధిపత్యాన్ని అగ్రరాజ్యమైన అమెరికా చాటుకుంది. దీనికి కారణం అమెరికా డాలరే. ఇరవయో శతాబ్దం నుంచి ప్రపంచ స్టాక్ మార్కెట్ ఎక్స్చేంజ్ కరెన్సీగా డాలర్ ఉండడం ప్రారంభమైంది. అమెరికా డాలర్ ఆధిపత్యం అమెరికా రాజకీయ శక్తికి మూలస్తంభంలాంటిది. డాలర్ను ప్రపంచ వ్యాపారంలో, ముఖ్యంగా చమురు వంటి విలువైన వస్తువుల వ్యాపారంలో విస్తృతంగా ఉపయోగిస్తున్నారు. అమెరికా ప్రపంచవ్యాప్తంగా అనేక రంగాల్లో తన ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తోంది. ఇందులో శాస్త్ర, సాంకేతిక రంగాలు ఒకటే. సైన్స్ అండ్ టెక్నాలజీ రంగంలో అమెరికా ఎప్పట్నుంచో ముందంజలో ఉంది. ముఖ్యంగా యాపిల్, మైక్రోసాఫ్ట్, గూగుల్ వంటి కంపెనీలు ప్రపంచవ్యాప్తంగా తమ ప్రాధాన్యం చాటుకుంటున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, బయోటెక్నాలజీ, ఏరోస్పేస్ రంగాల్లో అమెరికా ఆధిపత్యానికి ఇప్పటివరకు తిరిగేలేదు. వీటితో పాటు ఆర్థిక, సైనిక రంగాల్లోనూ అమెరికా తనదైన ఆధిపత్యాన్ని చూపుతోంది.
ప్రపంచవ్యాప్తంగా సైనిక అలాగే ఆయుధ ఆధిపత్యంలో కూడా అమెరికా ముందంజలో ఉంది. ఇప్పటివరకు అందిన లెక్కల ప్రకారం ప్రపంచంలోనే సైనిక అవసరాలపై ఎక్కువ మొత్తాన్ని ఖర్చు చేస్తోంది అమెరికానే. ప్రపంచవ్యాప్తంగా అమెరికాకు ఎనిమిది వందలకు పైగా సైనిక స్థావరాలున్నాయి. అంతేకాదు, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ్నుంచైనా అమెరికా తన ఆయుధ సంపత్తితో బలప్రదర్శన చేయగలదు. భారీ సంఖ్యలో పోగేసుకున్న ఆయుధాల కారణంగా సైనిక శక్తిలో అమెరికానే నెంబర్ వన్గా నిలిచింది. ఈ సైనిక ఆధిపత్యం కారణంగానే ఆఫ్ఘనిస్తాన్, లిబియా, సిరియా వంటి దేశాల్లో అమెరికా జోక్యం చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. అంతర్జాతీయంగా అమెరికా మిడిసిపాటుకు ఈ ఆయుధ సంపత్తే ప్రధాన కారణమంటారు రాజకీయ విశ్లేషకులు. ఇప్పటివరకు ఆధునిక ప్రపంచంలో జరిగిన ప్రతి యుద్ధం అమెరికా ప్రత్యక్ష లేదా పరోక్ష జోక్యంతో జరిగినవే అంటారు అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు. స్నేహంగా ఉన్న దేశాల మధ్య చిచ్చుపెట్టడం, యుద్ధాలకు ప్రోత్సహించడం అమెరికాకు వెన్నతో పెట్టిన విద్య అనే ఆరోపణలు చాలా కాలం నుంచి అనేక అంతర్జాతీయ వేదికల మీద వినిపిస్తున్నాయి. యుద్ధం చేస్తున్న ఉభయ దేశాలకు తన ఆయుధాలు అమ్ముకొని లాభాలు ఆర్జించడం అనేదే అమెరికా అంతిమ లక్ష్యం అంటారు సామాజిక విశ్లేషకులు. తాజా పరిస్థితులను పరిశీలిస్తే ఇజ్రాయిల్కు అన్ని విధాలా అండగా అమెరికా నిలబడిన సంగతి జగమెరిగిన సత్యం. గాజా, లెబనాన్, సిరియా, పాలస్తీనా, ఇరాన్ దేశాలలో బాంబులను, మిసైళ్లను కురిపించి అక్కడ ప్రజల బతుకులను బుగ్గిపాలు చేసింది అమెరికానే అనే విమర్శ ఉండనే ఉంది. గాజా ప్రాంతాన్ని వల్లకాడులా మార్చడంలో బెంజమిన్ నెతన్యాహును ఒక పరికరంగా ఉపయోగించుకుంది అమెరికానే. అమెరికాకు స్వతహాగా ప్రకృతి వనరులు లేవు. అయితే అంతర్జాతీయంగా ప్రకృతి వనరుల వ్యాపారంపై అమెరికాకు నియంత్రణ ఉంది. ఉదాహరణకు భారీగా చమురు నిల్వలున్న సంపన్న గల్ఫ్ దేశాలపై అమెరికా ప్రభావం కనిపిస్తుంటుంది. అంతేకాకుండా అంతర్జాతీయ ద్రవ్య సంస్థ, వరల్డ్ బ్యాంక్ వంటి సంస్థలు కూడా దాదాపుగా అమెరికా కనుసన్నల్లోనే నడుస్తుంటాయి. ఈ అంతర్జాతీయ ఆర్థిక సంస్థల ద్వారా అభివృద్ధి చెందుతున్న దేశాలకు పెద్ద ఎత్తున రుణాలిచ్చి వడ్డీలకు వడ్డీలు గుంజి సదరు దేశాలు ఆర్థికంగా కోలుకోకుండా నిర్వీర్యం చేసిన చరిత్ర అమెరికా సొంతం.